ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభునామములో Ruth Prayer Fellowship ఆహ్వానిస్తున్నాము. ఈ దినము యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలోని ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు చూద్దామండి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచినవారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడనూ ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నామని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు ఈ మాటలు చెప్పటంలోని అర్థం ఏమిటేనండి, యూదులతో చెప్తున్నారు. అక్కడ వాడిన మాట కూడా అదే, తనను నమ్మిన యూదులతో అంటున్నారు. యూదులు యేసు ప్రభువు చెప్పే మాటల్ని వింటున్నారు, కానీ అనేక రకాలైన ఉపమానాలతో ఆయన బోధిస్తుండగా వినేవారిగానే ఉంటున్నారు, కానీ ఆచరణలోకి తీసుకోవట్లా. అందుకని మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే అనే మాట ఇక్కడ వాడారు. నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. వాక్యంలో ఉన్న సత్యము శారీరకమైనటువంటి స్వాతంత్రాన్ని కాదు. అందుకే యూదులు మాట్లాడిన మాట ఏమో ఎలా మాట్లాడుతున్నారండి వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూనూ ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నామని ఆయనతో అనిరి. వారు మరి ఆ రోజుల్లో వాళ్ళు శారీరకమైనటువంటి స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నారు, కానీ యేసు ప్రభువు చెప్పిన ఉపమానాల్లో వారి యొక్క ఆత్మ ఏదైతే ధర్మశాస్త్రంలో పరిసయ్యులు సద్దూకయ్యులు చెప్తున్నటువంటి మాటల్లో పట్టబడి తండ్రి అయిన దేవుడు ఆది కాండం నుంచి కూడా మాట్లాడుతూ వచ్చారు. యాజకుల ద్వారా మాట్లాడారు, న్యాయాధిపతుల ద్వారా, ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ వచ్చారు. కానీ మలాకీ గ్రంథంలోని ఒకటో అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే వారి హృదయం ఏమిటి అని తండ్రి అయిన దేవుడు ఇక్కడ చెప్తున్నారు. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా, నా నామము నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, నేను యజమానుడినైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మును అడగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితమని మీరందరూ, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమి. ఈ మాటలో మనకి స్పష్టంగా అర్థం అవ్వాలి అంటే మలాకీ గ్రంథంలోని ఒకటో అధ్యాయం ఆరో వచనం నుంచి పద్నాలుగు వచనాలు చదవండి. చాలా స్పష్టముగా వారు ధర్మశాస్త్రానికి ఎంత విరుద్ధంగా వాక్ వారు ఆ జీవించారు అన్నది అక్కడ చాలా చక్కగా వ్రాయబడి ఉన్నది. అందుకని మలాకీ గ్రంథం నుంచి మత్తయి సువార్త వచ్చే వరకు కూడా నాలుగు వందల సంవత్సరాలు ఎవరి ద్వారా కూడా తండ్రి అయిన దేవుడు వారితో మాట్లాడలా. అది సైలెంట్ పీరియడ్ అంటారు, నిశ్శబ్ద యుగము అని కూడా దానికి మనకు తెలుగులో చెప్తా ఉంటారు. మరి ఆ నిశ్శబ్ద యుగం నాలుగు వందల సంవత్సరాలు ఎవరూ మాట్లాడలా. మాట్లాడుతున్న రోజుల్లోనే వారి నడవడి సరిగా లేదు అని మలాకీ గ్రంథంలో మరి మలాకీ ప్రవక్త వ్రాశారు. అలాంటి నాలుగు వందల సంవత్సరాలు దాటిన తర్వాత యేసు ప్రభువు వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళు మేము స్వతంత్రులము అని చెప్తున్నారు. దేన్ని బట్టి చెప్తున్నారండి? సద్దూకయ్యులు చెప్పే మాటలు బట్టి, ఆచారాలు బట్టి, పరిసయ్యులు వివరించిన వివరణలు బట్టి ఆ ధర్మశాస్త్రాన్ని పట్టుకుని మేము స్వతంత్రులము అని చెబుతున్నారు. కానీ వారి జీవన శైలి ఎలా ఉంది, ధర్మశాస్త్ర ప్రకారం జీవిస్తున్నామా అని వారి హృదయాన్ని వారు పరిశీలించుకోవటం లేదు. కనుకనే మరి యేసు ప్రభు వారి ఉపమానాల ద్వారా బోధించారు. అయినను వారి ఆత్మీయ కనులు తెరవబడలేదు. కనుకనే యేసు ప్రభు మరొక మాట ఏమంటున్నారు అంటే ఎనిమిదో అధ్యాయంలోనే, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు అంటున్నారు. అదండి ఆయన చెప్పిన మాటలు వారు ఆచరించట్లా, వాళ్ళ హృదయ వైఖరి మార్పు రాటల్లా, ధర్మశాస్త్రానుసారంగా జీవిస్తున్నామని చెప్పుకుంటున్న వాళ్ళల్లో ఎటువంటి మార్పు లేదు. కనుకనే పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏ ధర్మశాస్త్రాన్ని చెప్పారో దానిలో ఆ వారు జీవించట్లేదు, ఆ జీ ఆ జీవన విధానం లేదు. పైగా దే యేసుప్రభువు చెప్పిన మాటల్లోని హృదయ వైఖరి మార్పు రావట్లేదు. కనుకనే మా యేసుప్రభు ఆ మాట చెబుతున్నారు, నిజముగా నాకు శిష్యులైండి సత్యమును గ్రహించెదరు. వాక్యానుసారముగా మనం జీవించాలి అని అంటే క్రీస్తు చెప్పిన ఆ జీవము కలిగిన మాటలు మనము వినినప్పుడు ఆయన జీ ఆ మాటల ద్వారా మనం వాక్యం చదువుతూ ఉండగా, వాక్యం మనం ధ్యానిస్తూ ఉండగా మన హృదయ వైఖరి మారుతుందని యేసు ప్రభు ఈరోజు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారండి. యేసు ప్రభు చెబుతున్నది ఆత్మీయమైనటువంటి స్వాతంత్రం. మరి శారీరక స్వాతంత్రానికి కూడా ఆయన పొందిన గాయములలో మనకి స్వేచ్ఛ ఉంది. దాని గురించి కూడా ఒక రెండు ఒక్క నిమిషం మాట్లాడతాను. మరి అది మెసేజ్ లెంగ్త్ అయినా కూడా దయచేసి వినండి. నేను వాట్సాప్ల ద్వారా వినిన వచ్చినటువంటి మెసేజ్ అండి అది. మరి ఫారిన్లో మరి ఒక వ్యక్తి వాకింగ్కి వెళ్ళినప్పుడు అతను ఆక్సిజన్ అందక అతను సిక్ అయిపోయి పడిపోతాడు. పడిపోయినప్పుడు హాస్పిటల్లో చేరిస్తే మూడో రోజున కోమాలోంచి బయటకు వచ్చినప్పుడు డాక్టర్లు డిశ్చార్జ్ చేస్తూ ఐదు వేల రూ డాలర్ల బిల్లు ఇచ్చినప్పుడు అది చూసి ఆయన రోధిస్తున్నారట. ఎందుకు ఆ బిల్లు కట్టలేక రోధిస్తున్నాడేమో, దుఃఖపడుతున్నాడేమోనని మేము డిస్కౌంట్ ఇస్తాము అని అంటే ఆయన, నేను ఈ బిల్లు కట్టలేక దుఃఖపడట్లా, మూడు రోజుల ఆక్సిజన్ మీద నేను ఉన్నందుకు ఐదు వేల రూపాయలు మీరు నాకు ఉచితంగా దొరికే గాలిని నేను ఇన్ని సంవత్సరాలుగా పీల్చినప్పుడు మరి దేవునికి నేను ఎటువంటి కృతజ్ఞత చూపించాను. ఆయన శారీరకమైనటువంటి స్వస్థత పొందుతూ ఆత్మీయమైనటువంటి స్థితిలోకి అతను ప్రయాణం చేశారు. మరి ఈ రోజున మరి ఈ వాక్యం వింటున్న మనము కూడా మరి వాక్యం చదువుతూ వాక్యానుసారమైనటువంటి దేవుడు యేసు ప్రభువు చెప్పినటువంటి జీవన విధానములో ఉన్నామని ఒక్కసారి మనల్ని పరిశీలించుకుందామండి.
సర్వశక్తిమంతుడైన దేవా, జీవాధిపతి, మేము వాక్యానుసారమైన జీవితం జీవించాలని, మీకు బహుప్రియులముగా మీ చిత్తములో మేము జీవించాలని, మరి తండ్రి పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మిమ్మల్ని సేవించి నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించన చెప్పిన రెండు ఆజ్ఞలను మేము పాటిస్తూ నైనా మా చుట్టూతో ఉన్న ప్రజల కొరకు మేము ప్రార్థించే వారుగా మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి మీ పాత్రలుగా వాడుకొనమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరులు ఏ సంఘానికి చెందిన వారైతే మా సీయోను ఫెలోషిప్ తరపు నుంచి మిమ్మల్ని ఆదివారపు ఆరాధనకు ఆహ్వానిస్తున్నాము. మీరు హైదరాబాదు నివాసులు కానట్లయితే లేక మీరు సంఘానికి రాలేని పక్షంలో దయచేసి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఆన్లైన్ అటెండ్ అవ్వమని ఆహ్వానిస్తున్నాము. మీరు మా సంఘ ఆరాధన ద్వారా మరియు వాక్యం ద్వారా ఆశీర్వదింపబడగలరని ఆశిస్తున్నాము.